ఎన్నికల ప్రచారంలో అభ్యర్థులతో పాటు అభ్యర్థుల సతీమణి, కుటుంబ సభ్యులు కూడా పాల్గొంటున్నారు. ఎన్నికల తేదీకి పెద్దగా సమయం లేకపోవడంతో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సతీమణి రాచమల్లు రమాదేవి ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడ్డాక పోలింగ్ తేదీకి పెద్దగా గడువు ఇవ్వలేదు ఎన్నికల కమిషన్. తెలుగు రాష్ట్రాలతో పాటు మొత్తం 20 రాష్ట్రాల్లో తొలి విడతలోనే ఏప్రిల్ 11న ఎన్నికలు నిర్వహిస్తున్నారు. దీంతో ఉన్న 30 రోజుల సమయంలోనే నియోజకవర్గంతా చుట్టి ప్రచారాన్ని పూర్తి చేసేందుకు రాజకీయ పార్టీలు కసరత్తు ముమ్మరం చేశాయి. ఇందులో భాగంగా ఉన్న సమయంలోనే ప్రతి ఒక్క ఓటును కలిసి ఓట్లను అభ్యర్థించేందుకు వైసీపీ అభ్యర్థులతో పాటు కుటుంబ సభ్యులు కూడా వేర్వేరుగా బృందాలుగా ఏర్పడి ఎన్నికల ప్రచారం చేపడుతున్నారు. దీంతో భాగంగా ప్రొద్దుటూరులోని 1వ వార్డులో ఎన్నికల సందడి కనిపించింది. ఎమ్మెల్యే సతీమణి రాచమల్లు రమాదేవి ఎన్నికల ప్రచారంలో ఇంటింటికి వెళ్లి మహిళలను ఆప్యాయంగా పలకరిస్తూ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. ప్రజల నుంచి మంచి స్పందన ఉందని, తన భర్త రాచమల్లును ఈసారి కూడా మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆమె ధీమా వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే సతీమణితో పాటు ఎన్నికల ప్రచారంలో పట్టణాధ్యక్షులు Chippagiri Prasad, ward councillor Gona Saraswathi, Gona Prabhakar, Kadapa parliament మహిళా అధ్యక్షురాలు జింకా విజయలక్ష్మి మహిళలు పాల్గొన్నారు.
స్పందన బాగుంది.
ఖచ్చితంగా మాదే గెలుపు అనేటట్టు ఉంది. ప్రతి ఒక్కరూ బాగా స్పందిస్తున్నారు, చాలా బాగా చెప్తున్నారు. మీదే పొమ్మ గెలుపు, మీరు తిరగాల్సిన అవసరం లేదు, ఇంటి దగ్గర కూర్చునే గెలుస్తారు అనే విధంగా చెప్తున్నారు ప్రజలంతా. గత ఎన్నికల్లో కూడా నేను ప్రచారం చేసిన, అప్పటికి ఇప్పటికీ కూడా చాలా తేడా ఉంది. అప్పుడు ఎన్నికల కన్నా కూడా ఇప్పుడు ఇంకా ప్రజల్లో స్పందన బాగుంది. అప్పటికంటా కూడా ఇప్పుడు ఎక్కువగా మెజారిటీ వస్తుందని మేము భావిస్తున్నాం.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు చేసిన మోసాలన్నీ బయట వస్తున్నాయి.